ఎన్నికల్లో ఓటర్లు ఆకర్షించేందుకు ఆయా రాజకీయ పార్టీలు పలు తాయిలాలు ప్రకటిస్తుంటాయి. అయితే ఇటీవలి కాలంలో ఈ ఉచిత పథకాల వల్ల అభివృద్ధికి గండి పడుతుందనే ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఉచిత పథకాలు అనేవి అసలు ఇవ్వరాదని, అభివృద్ధికి ఆ నిధులను వెచ్చిస్తే ప్రతి ఒక్కరికి పని దొరుకుతుందని చెబుతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే కర్ణాటక ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకాన్ని రద్దు చేసే దిశగా అడుగులు వేస్తుంది. గత ఎన్నికల్లో 5 గ్యారంటీలు అంటూ ఎన్నికల్లో విజయం సాధించిన Congress పార్టీ ఉచిత పథకాలను అమలు చేసేందుకు నానా తంటాలు పడుతుంది. సో ఇందులో మహిళలకు ఉచిత బస్సు ఉంది. అయితే ఈ పథకం ప్రారంభించి ఏడాదిన్నర అవుతుండగా దీనివల్ల ప్రభుత్వం పైన 7,000 కోట్ల రూపాయలకు పైగా భారం పడింది. ఇతర పథకాల వల్ల కూడా ఇదే జరుగుతుంది. దీంతో ఎక్కడి అభివృద్ధి పనులు అక్కడే అయిపోయాయి. ఉచిత పథకాలు అభివృద్ధికి గుదిబండల్లా మారుతున్నాయని గ్రహించిన సిద్ధరామయ్య సర్కార్ వీటికి క్రమంగా మంగళం పాడేయాలన్న నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మాట్లాడుతూ ఉచిత బస్సు సౌకర్యం తమకు అవసరం లేదని మహిళలే చెబుతున్నారని, తాము టికెట్లు కొనుక్కొని బస్సులో ప్రయాణిస్తామని అంటున్నట్టు చెప్పారు. దీంతో ఇక ఈ పథకం ఎత్తివేసే రోజులు ఇంకా ఎంత దూరంలో లేనట్టు కూడా అర్థమవుతుంది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu నాయుడు కూడా సూపర్ 6 ఉచిత హామీలు ఇచ్చారు. వీటిలో ఒకటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. సో మరి కర్ణాటక తిప్పలు చూశాక ఈ పథకాన్ని Chandrababu నాయుడు ప్రారంభిస్తారా లేదా అన్నది కూడా వేచి చూడాల్సి ఉంది. ఇక ఇదే సందర్భంలో తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుందా లేదా అనే అనుమానాలు సైతం ప్రారంభమయ్యాయి. సో మరి ఏం జరుగుతుందో చూడాలి.